ప్రభుత్వ పాఠశాలల్లో విద్య తీవ్ర సంక్షోభంలో కొట్టుమిట్టాడుతోంది. ప్రభుత్వ బడులు నిలబడాలి, చదువుల్లో అంతరాలు పోవాలనే నినాదంతో తెలంగాణ పౌర స్పందన వేదిక ఆధ్వర్యంలో ప్రచార జాత నిర్వహిస్తున్నారు. తాజాగా ఈ ప్రచార జాత నల్గొండ జిల్లా అనుముల మండలం హాలియా పట్టణానికి చేరుకుంది. ప్రభుత్వ బడులు మూతపడకుండా తగిన చర్యలు తీసుకోవాలని తెలంగాణ పౌర స్పందన వేదిక రాష్ట్ర అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి పేర్కొన్నారు. తెలంగాణలో చదువుల్లో మార్పు రావాలన్నారు. పిల్లలందరూ ఒకే పాఠశాలలో చదువుకోవాలనే లక్ష్యంతో తెలంగాణ పౌర స్పందన వేదిక పనిచేస్తుందని ఆయన తెలిపారు. చదువుకునే రోజులు పోయి చదువు కొనుక్కునే రోజులు వచ్చాయన్నారు. ప్రైవేటు విద్యా సంస్థలు పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
నిలబడాలి. పేద సాదా అందరూ ప్రభుత్వ బడిలోనే, ప్రభుత్వ బడిలో నిలబడాలి. సమానమైన విద్య కోసం.
ఏమిటి ప్రభుత్వ బడులేంటి, అంతరాలేంటి అనేది కూడా హాలియా పట్టణంలో ప్రజలందరికీ అనిపిస్తుంది. అంతరం అంటే ఎత్తు తగ్గులు. మేము కోరుకునేది ఉన్నోళ్ళ పిల్లలైనా లేనోళ్ళ పిల్లలైనా అందరి పిల్లలు ఒకే బడిలో చదువుకోవాలనేది మా లక్ష్యం. 30,000 రూపాయలకు బడి, 50,000 రూపాయలకు బడి, 1,00,000 రూపాయలకు బడి, ఇంకా హైదరాబాద్ వెళ్తే 6 లక్షలు తీసుకొని చదువు చెప్పే బడి ఉంది. అమెరికా బాగా అభివృద్ధి చెందిన దేశం, అందరం టీవీలలో చూస్తున్నాం. కానీ అక్కడ బడి ఒక్కటే, ప్రభుత్వ బడి ఉంటది. యూరప్ లో చాలా దేశాలు ఉన్నాయి. మన దేశాన్ని పాలించిన ఇంగ్లాండ్ కూడా ఉంది, ఫ్రాన్స్ ఉంది, జర్మనీ ఉంది, స్వీడన్ ఉంది, నార్వే ఉంది, రష్యా ఉంది, చైనా ఉంది, క్యూబా ఉంది, వియత్నాం ఉంది. ఏ దేశంలో మనలాగా ప్రభుత్వ బడులు అంతరాలతో లేవు.